1. తల్లి రుణం. తల్లితో విభేదించి బాధించకూడదు. దీని వలన జీవితంలో ఎదుగుదల ఉండదు. 2. పితృరుణం. గతించిన తల్లిదండ్రులకు చేయవలసిన కర్మలను సకాలంలో ఆచరించాలి. లేకపోతే విద్య, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి ఉండదు. 3. పుత్రికా రుణం. పుత్రికను బాధించటం, కూతురు ఆస్తిని అనుభవించటం వల్ల అవమానాలు, ధన నష్టం, ఒంటరి జీవితం మిగులుతాయి. స్త్రీ రుణం. పరస్త్రీలను వ్యామోహించి బాధించటం, సంగమించటం, వారిని వదిలివేయడం, భార్యను బాధించటం, కొట్టడం, ఏడిపించటం వీటి వలన అకాల మరణ భయం, దారిద్ర్యం కలుగుతాయి. 5. సోదర రుణం. రక్త సంబంధికులకు ఆస్తిని సరిగా పంచకపోవడం, వారిని మోసం చేయటం వల్ల మనశ్శాంతి ఉండదు. జీవిత చరమాంకంలో దీనస్థితి కలుగుతుంది. 6. దైవ రుణం. దైవాన్ని నిందించటం, దేవాలయ ఆస్తులను అనుభవించటం వల్ల సంతాన నష్టం కలుగుతుంది. అంగవైకల్యం కలిగిన సంతానం కలుగుతారు. శారీరక బలహీనత కలుగుతుంది. 7. ఋషి రుణం. తమ వంశ ఋషిని సేవించకపోవడం, సాధు సన్యాసుల పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే దీనివల్ల మూర్ఖత్వం, సౌఖ్యలేమి కలుగుతుంది. 8. దాన రుణం. ఒకరికి దానం చేస్తానని చేయకపోవడం, చేసిన దానికి ప్రతిఫలాన్ని కోరుకోవడం, తిరిగి దానిని తీసుకోవడం వలన ఈ రుణం ఏర్పడుతుంది. ఇటువంటి వారి పాపం పిల్లలకు వచ్చి తరచూ వివాదాలకు గురి అవుతూ ఉంటారు. వ్యసన పీడ, అపకీర్తి కలుగుతాయి. 9. గురు రుణం. గురువులను దూషించటం, అంతకు సమానమైన వారిని నిందించటం వల్ల మిత్రభేదం, ఉపాధి కోల్పోవడం, రుణబాధలు కలుగుతాయి.